ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం కోసం కులమతాలకు అతీతంగా ఐక్యంగా పోరాడాలని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం కోరారు. తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా జనసమితి కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథిగా కోదండరాం పాల్గొన్నారు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో ఒక కీలక రోజని, ప్రజలు ఫ్యూడల్ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ప్రజాస్వామిక మార్పు కోసం సుదీర్ఘకాలం పోరాటం సాగించారని ఆయన అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా మన ఆకాంక్షలు నెరవేరకపోవడంలో ముల్కీ ఉద్యమం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం, మలిదశ ఉద్యమం వరకు సాగి చివరికి తెలంగాణ రాష్ట్రం సాధించగలిగామని కోదండరాం వెల్లడించారు.
ప్రజాస్వామ్యం అంటే కేవలం ప్రాతినిధ్య ప్రభుత్వం ఏర్పడటం మాత్రమే కాదు, ప్రాతినిధ్య ప్రభుత్వంతో పాటు సామాజిక జీవితంలో కూడా సమానత్వం పెంపొందాలి, ప్రజలు సమానంగా కలిసిమెలిసి జీవించే అవకాశం రావాలి అని ఆనాటి ఉద్యమాలు కోరుకున్నాయి. సాగిన పోరాటాల ఫలితంగా మొత్తానికి నిజాం పాలన అంతమైపోయింది. హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. ఆంధ్ర రాష్ట్రంతో కలపటాన్ని వ్యతిరేకించారు, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటును వ్యతిరేకించారు. తర్వాత ప్రత్యేక రాష్ట్రం కోసం అరవై తొమ్మిదిలో పోరాటం చేశారు. మలిదశ ఉద్యమం దాకా అది కొనసాగి మొత్తానికి ఇవాళ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా మారింది.